Hi friends, welcome to my channel story book by Aradhya. ప్రేమతో నిన్ను చేరనా పార్ట్ 16. సోఫీ విశ్వకు ప్రపోజ్ చేస్తున్న వీడియో చూసి ఏడుస్తుంది వైషు. విశ్వకి సోఫీ ప్రపోజ్ చేస్తే తనకెందుకు అంత బాధ, తన మనసు ఎందుకు బరువెక్కిపోతుంది అనుకుంటే ఆ ప్రశ్నకి వైషు దగ్గర కూడా సమాధానం లేదు. ఇప్పుడు విశ్వ ఎస్ చెప్పేసి ఉంటాడా లేదంటే నో చెప్పుంటాడా అని ఆలోచించడం మొదలు పెడుతుంది వైషు. అయినా సోఫీకి ఏం తక్కువ, అందంగా ఉంటుంది, బాగా చదువుకుంది, ఆస్తి కూడా ఉంది. సో విశ్వ నో చెప్పడానికి రీజన్ లేదు కదా అని ఆమె అంతరాత్మ తిరిగి క్వశ్చన్ చేస్తుంది. ఈ ప్రశ్నకు కూడా వైషు దగ్గర జవాబు ఉండదు. సోఫీ విశ్వ తిరిగి ఇంటికి వచ్చేలోపు తనకేమవుతుందో అర్థం కాక బాధతో ఫ్లాట్కి లాక్ వేసుకొని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది వైషు. మరోవైపు బిందుని హాస్పిటల్ దగ్గర పిక్ చేసుకొని ఇంటికి బయలుదేరుతాడు హిమాంష్. ఈరోజు మిమ్మల్ని బాగా వెయిట్ చేయించాను కదా, సారీ అంటుంది బిందు. మరేం పర్వాలేదులే, కానీ ఈరోజు వర్క్ ఎక్కువగా ఉందా అని అడుగుతాడు హిమాంష్. హా, ఈరోజు ఇద్దరికి సి సెక్షన్ చేయాల్సి ఉంది, సీనియర్ డాక్టర్ అవైలబుల్లో లేరు, సో ఆ కేసు హ్యాండిల్ చేయమని నాకు అప్పగించారు అని చెబుతుంది బిందు. హో, అయితే ఎలా ఉంది నీ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అని అడుగుతాడు అతను. ఇది అని చెప్పలేనండి, రకరకాలుగా ఉంది. నేను నార్మల్గా సర్జరీస్ టైంలో అసిస్ట్ చేస్తూ ఉండేదాన్ని, కానీ ఈరోజు నా చేతులతో ఒక బేబీని తల్లి కడుపులో నుంచి బయటకు తీస్తున్నప్పుడు గూస్ బంప్స్ వచ్చేసాయి. ఏదో తెలియని ఫీలింగ్, బట్ ఆ ఫీలింగ్ నాకు చాలా నచ్చింది అని చెబుతుంది బిందు. నువ్వు చెప్తుంటే నాకు కూడా అర్థమవుతుంది బిందు అని అంటూ రోడ్ వైపు చూసిన హిమాంష్ అక్కడ వెళ్తున్నది వైషూనే కదా అని అడుగుతాడు. భర్త చెప్పిన వైపు చూసిన బిందు చెల్లిని గుర్తుపట్టి, హా అవునండి వైషూనే, కానీ ఈ టైంలో ఒక్కతే ఎక్కడికి వెళ్తుందని అంటుంది. వెళ్ళి తననే అడుగుదాం రా అని కార్ సైడ్ కాపి కిందకి దిగుతాడు హిమాంష్. బిందు కూడా భర్తతో పాటు కిందికి దిగి వైషు అని పిలుస్తూ వెనకే వెళ్తుంది. తనని ఎవరో పిలుస్తున్నట్లుగా అనిపించడంతో ఆగి వెనక్కి తిరిగి చూస్తుంది వైషు. అక్క బావ తన వైపు రావడం చూసి వెంటనే పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకుంటుంది వైషు. వైషు దగ్గరికి వెళ్ళి ఈ టైంలో ఒక్కదానివే ఎక్కడికి వెళ్తున్నావు వైషు అని అడుగుతుంది బిందు. ఏం లేదక్క, ఫ్లాట్లో ఒక్కదాన్నే ఉండలేక అలా కాసేపు చల్లగాలి కోసమని బయటకొచ్చాను అని అబద్ధం చెబుతుంది వైషు. అదేంటి వైషు, నువ్వు విశ్వ మీ ఫ్రెండ్ సోఫీతో ఉన్నావని బిందు చెప్పింది, మరొక్కదానివే ఉండటమేంటి అని అడుగుతాడు హిమాంష్. వేరే పని మీద వాళ్ళిద్దరూ బయటకు వెళ్ళారు బావా అని చెప్పి మీరెప్పుడొచ్చారు అని అడుగుతుంది వైషు. ఈరోజు మార్నింగ్ వచ్చానని చెప్తాడు హిమాంష్. హో అంటుంది వైషు. నువ్వు మాతో పాటు రా వైషు, నిన్ను ఫ్లాట్ దగ్గర విడిచిపెట్టి మేము ఇంటికి వెళ్తాము అంటుంది బిందు. అక్క నువ్వేం అనుకోకపోతే నేను కూడా మీతో పాటు ఇంటికి రానా అని అడుగుతుంది వైషు. మన ఇంటికి రావడానికి నీకు పర్మిషన్ ఎందుకు వైషు, అలాగే రా, కానీ ఇంత సడన్గా ఎందుకు, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడుగుతాడు హిమాంష్. హా బావా నేను బాగున్నాను, కాకపోతే విశ్వ వాళ్ళు ఎప్పటికి వస్తారో తెలియదు కదా అందుకే.
నాకు ఒక్కదానికే ఒంటరిగా ఉండటం భయంగా అనిపించి వస్తా అంటున్నాను అని చెబుతుంది వైషు. అయితే సరే వెళ్దాం రా అని తిరిగి కార్ దగ్గరికి వెళ్తాడు హిమాంష్. రా వైషు అని చెల్లిని తీసుకుని బిందు కూడా కార్ దగ్గరికి వెళ్తుంది. వైషు వెనక సీట్లో కూర్చుంటే బిందు, హిమాంష్ ముందు సీట్లో కూర్చుంటారు. హిమాంష్ కార్ స్టార్ట్ చేసి ఇంటికి బయలుదేరుతాడు. ఇక సోఫీ అలా ప్రపోజ్ చేయడంతో షాక్ అయిన విశ్వ నార్మల్ అవుతూ, సారీ సోఫీ, నీ ప్రపోజల్ని నేను యాక్సెప్ట్ చేయలేనని అంటాడు. కానీ ఎందుకు విశ్వ, నువ్వు ఇంకెవరినైనా ప్రేమిస్తున్నావా అని అడుగుతుంది సోఫీ. కాసేపు ఆలోచించి అవును అంటాడు విశ్వ. ఎవరిని అని అనుమానంగా అడుగుతుంది సోఫీ. అది నీకు అనవసరం సోఫీ అని చెప్తాడు విశ్వ. నాకు అవసరమే విశ్వ, నన్ను కాదని నువ్వు ఇంకో అమ్మాయిని ప్రేమిస్తున్నావు అంటే నేనెందుకు నమ్మాలి? నువ్వు నన్ను అవాయిడ్ చేయడానికి ఇలా చేయటం, ఇలా అబద్ధం చెప్పుండొచ్చు కదా అంటుంది సోఫీ. నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు సోఫీ, నేను నిజంగానే వేరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెబుతాడు విశ్వ. అప్పుడు అదే నిజమైతే ఆమె పేరేమిటో చెప్పు విశ్వ, ఇంకెప్పుడు నేను నిన్ను డిస్టర్బ్ చేయనని అంటుంది సోఫీ. పేరు చెప్పే వరకు సోఫీ వదలదని అర్థం చేసుకున్న విశ్వ ఆమె వైపు చూసి స్వీటీ అని చెబుతాడు. అబద్ధం చెప్పకు విశ్వ, నువ్వు వైషుని లవ్ చేస్తున్నాను అని అబద్ధం చెబితే నేను వదిలేస్తానని అనుకుంటున్నావా అని అడుగుతుంది సోఫీ. నీతో అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు సోఫీ, నేను చెబుతున్నది నిజం, తనని నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని చెబుతాడు విశ్వ. మరి తను నిన్ను ప్రేమిస్తుందా అని అడుగుతుంది సోఫీ. లేదు అంటాడు విశ్వ. మరి ఇంకేంటి, తను నిన్ను లవ్ చేయనప్పుడు నువ్వు తన కోసం ఆరాటపడటం వేస్ట్ కదా విశ్వ. అదే నా ప్రపోజల్కి ఒప్పుకుంటే మనిద్దరం పెళ్లి చేసుకుని హ్యాపీగా యూఎస్లో సెటిల్ అవ్వచ్చు కదా అని అంటుంది సోఫీ. సారీ సోఫీ, నేను స్వీటీని వదిలి దూరంగా నేను రాలేను అని చెబుతాడు విశ్వ. విశ్వని కన్విన్స్ చేయలేక అసహనంగా అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది సోఫీ. ఆమె వెనుకే వెళ్ళిన విశ్వ, సోఫీ నువ్వు ఆవేశంలో తప్పుడు నిర్ణయాలు తీసుకోకు, ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపోయి ఫ్లాట్కి వచ్చేయి, అక్కడ నువ్వు ప్రశాంతంగా ఉంటే నీకు రియాలిటీ అర్థమవుతుంది అని అంటాడు విశ్వ. ఏం ఆలోచించుకుందో ఏమో కానీ విశ్వతో వెళ్ళడానికి నిర్ణయించుకొని సరే అంటుంది సోఫీ. ఇద్దరూ కలిసి ఇంటికి బయలుదేరుతారు. ఫ్లాట్కి చేరుకున్నాక డోర్ని తన దగ్గర ఉంచిన ఇంకో కీతో ఓపెన్ చేసిన విశ్వ లోపలికి వెళ్ళగానే వైషుని వెతుకుతాడు. వైషు ఎక్కడా కనిపించదు. కంగారు పడుతున్న విశ్వను చూసి ఏమైంది విశ్వ అని అడుగుతుంది సోఫీ. స్వీటీ ఎక్కడా కనిపించడం లేదు అని సోఫీ అంటూ కంగారుగా చెబుతాడు విశ్వ. కనిపించకపోవడం ఏంటి విశ్వ, నువ్వు సరిగ్గా చూసావా అని అడుగుతుంది సోఫీ. ఆ చూశాను సోఫీ, ఎక్కడ కనిపించలేదని చెబుతాడు విశ్వ. అయితే ఒకసారి మేడ మీదకి వెళ్ళి చూద్దాం పదా అంటుంది సోఫీ. సరే అని విశ్వ త్వర త్వరగా అక్కడి నుంచి వెళ్ళిపోతే అతని వెనుకే వెళ్ళబోతున్న సోఫీకి సోఫా కింద వైషు ఫోన్ కనబడడంతో దాన్ని చేతిలోకి తీసుకొని చూసిన ఆమెకి ఆ వీడియో ముందు కనిపించడంతో విషయం ఏంటో అర్థం చేసుకున్న సోఫీ, అంటే ఇది చూశాక ఆ వైషు మనసు విరిగి బాధతో ఫ్లాట్ నుంచి వెళ్ళిపోయిందా అంటే ఆ వైషు విశ్వని ప్రేమిస్తుంది, కానీ ఆ విషయం విశ్వకి తెలీదు. ఇక మీదట కూడా తెలియకూడదు అనుకొని ఆ వీడియో డిలీట్ చేసిన సోఫీ ఏమీ తెలియనట్లుగా మేడ మీదకి వెళ్తుంది. సోఫీ, నీకు స్వీటీ కనిపించిందని అడుగుతాడు విశ్వ. లేదు విశ్వ, బట్ తన ఫోన్ దొరికింది అని చెప్పి వైషు ఫోన్ని విశ్వ చేతికి ఇస్తుంది సోఫీ. ఫోన్ నీకు ఎక్కడ దొరికింది అని అడుగుతాడు విశ్వ. సోఫాలో ఉంది అని చెప్పి వైషు ఎందుకు ఇలా చెప్పపెట్టకుండా వెళ్ళిపోయిందో నాకు అర్థం కావడం లేదు విశ్వ. ఇదంతా చూస్తుంటే నేను నిన్ను బయటకి తీసుకుని వెళ్ళడం వల్లే ఇలా జరిగి ఉంటుందని బాధగా అనిపిస్తుంది అంటూ నటిస్తుంది సోఫీ. ఇందులో నీ తప్పేముంది సోఫీ అని ఆమెను ఓదార్చుతాడు విశ్వ. నేను నిన్ను బయటకు తీసుకుని వెళ్ళడం వైషుకి నచ్చుండదు, అందుకే ఇలా అలిగి వెళ్ళిపోయి ఉంటుందని అంటుంది సోఫీ. అది కాదు అనాలని ఉన్నా సోఫీ అంటే మొదటి నుంచి వైషు గిట్టనట్టుగా ఉండటం గుర్తు చేసుకున్న విశ్వ నిజమేనేమో అనుకొని ఎక్కడికి వెళ్ళుంటుంది అని ఆలోచిస్తాడు. ఏం ఆలోచిస్తున్నావు విశ్వ అని అడుగుతుంది సోఫీ. స్వీటీ ఎక్కడికి వెళ్ళుంటుందో అని ఆలోచిస్తున్నా అని చెప్పి మొదట బిందునే గుర్తు రావడంతో ఆమెకు కాల్ చేస్తాడు విశ్వ. అప్పటికే ఇంటికి చేరుకున్న బిందు కాల్ లిఫ్ట్ చేసి ఏంటి బావా ఇలా కాల్ చేస్తావని అడుగుతుంది. అది అది బిందు, నిన్నొక విషయం అడగాలి అంటాడు విశ్వ. ఏంటిది అని అడుగుతుంది బిందు. స్వీటీ అక్కడికి వచ్చిందా అని అడుగుతాడు విశ్వ. హా బావా, రోడ్ మీద ఒక్కతే కనిపిస్తే మాట్లాడాను, ఇక్కడికొస్తాను అంది, అందుకే తీసుకొచ్చాను. తను ఇంకా నీకు ఆ విషయం చెప్పలేదా అని అడుగుతుంది బిందు. లేదు బిందు, స్వీటీ ఫోన్ కూడా ఫ్లాట్లోనే వదిలేసింది, అందుకే నీకు కాల్ చేశాను అని చెప్తాడు విశ్వ. హో, ఇప్పుడు తనకి ఫోన్ ఇవ్వనా అని అడుగుతుంది బిందు. వద్దులే బిందు, రేపు మార్నింగ్ నేనే డైరెక్ట్గా ఇంటికొచ్చి కలుస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు విశ్వ. ఏమైంది విశ్వ అని అడుగుతుంది సోఫీ. స్వీటీ బిందు వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విశ్వ. ఇంకా ఎప్పటికీ దాన్ని ఇక్కడికి నీ జీవితంలోకి రానివ్వను విశ్వ అని అనుకుని సోఫీ కూడా అతని వెనుక కిందికి వెళ్ళిపోతుంది. మిథున ఉన్న రూమ్లో కాకుండా వేరే రూమ్లో ఉన్న వైషు ఆలోచనలు విశ్వ సోఫీల కోసమే సాగుతుంటే వైషు భోజనం చేద్దువురా అని పిలుస్తుంది బిందు. ఒకసారి పిలిచిన వైషు పలకకపోవడంతో ఇంకోసారి పిలుస్తుంది బిందు. ఆలోచనల నుంచి బయటకు వచ్చిన వైషు ఏంటక్కా అని అడుగుతుంది. భోజనం చేద్దాం రమ్మని పిలుస్తున్నా వినిపించినంతగా ఏం ఆలోచిస్తున్నావు వైషు అని అడుగుతుంది బిందు. ఏం లేదక్కా అంటుంది వైషు. ఏం లేదంటే వచ్చినప్పటి నుంచి ఎందుకు అదోలా ఉన్నావు? నేను అమ్మలాంటి దాన్నే కదా వైషు, నీ మనసులో ఏముందో చెప్పకూడదా అని అడుగుతుంది బిందు. ఇప్పుడు నిజంగానే నా మనసులో ఉన్న ప్రశ్నలకి నువ్వే జవాబు చెప్పగలవని అనిపిస్తుంది అని అంటుంది వైషు. వైషు పక్కన కూర్చొని అసలు నువ్వేం ఆలోచిస్తున్నావురా అని లాలనగా అడుగుతుంది బిందు. బిందు ఒడిలో తల పెట్టుకుని పడుకుంటుంది వైషు.
మొదటిసారి వైషు తనతో అంత చనువుగా ఉండటంతో ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ ఆమె తలని చిన్నగా నిమురుతుంది బిందు. నాకు ఒక ఫ్రెండ్ ఉందక్క. తన ఏజ్ సేమ్ నా ఏజ్ ఒకటే. అయితే తను ఒక అబ్బాయిని కాలేజీలో చూసింది. ఆ అబ్బాయిని ఇష్టపడడం మొదలుపెట్టింది. అయితే ఆ అమ్మాయి తన ప్రేమను ఆ అబ్బాయికి చెప్పాలి అని చూసేలోగా ఇంకెవరితోనో ఆ అబ్బాయికి పెళ్ళైపోయింది అని చెబుతుంది వైషు. అయ్యో అంటుంది బిందు. తన కళ్ళ ముందే తను ప్రేమించిన ఆ అబ్బాయికి, అది కూడా తన ఫ్రెండ్తో పెళ్లి జరగడం చూశాక ఆ అమ్మాయి ఆ నిజాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోయింది. తన ఫ్రెండ్ తనని మోసం చేసింది అని అనుకున్న ఆ అమ్మాయి వాళ్ళిద్దరిని ఎలాగైనా విడదీసి ఆ అబ్బాయిని తన సొంతం చేసుకోవాలి అని నిర్ణయించుకొని ఆ అబ్బాయి ఇంట్లో చేరింది అని చెబుతుంది వైషు. అయ్యో అలా చేయడం తప్పు కదా వైషు, ఏదేమైనా వాళ్ళిద్దరికీ పెళ్లి బంధం ఏర్పడింది కదా, అది ఆ దేవుడు వేసిన బంధం, తెంచడానికి మనమెవ్వరం అంటుంది బిందు. అలా అయితే ఆ అమ్మాయి ప్రేమకి విలువ లేనట్టేనా అక్క, ఆ అమ్మాయి మనసుకి విలువ లేదా అని అడుగుతుంది వైషు. విలువ లేదా అంటే ఉంది వైషు, కానీ ప్రేమించిన వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే అసలు ఈ ప్రపంచంలో 90% మంది అసలు పెళ్ళే చేసుకోలేరు. ఇది డెస్టినీ వైషు, అది ఎవరితో ముడిపడి ఉంటే వాళ్ళనే మనము చివరికి చేరుకుంటాము. మధ్యలో ఇలాంటి ప్రేమలు ఒక్కొక్కరికి చేదు అనుభవాలు, మరికొందరికి తీపి జ్ఞాపకాలు. కానీ ఆ అమ్మాయి అలా ఆలోచించడం మాత్రం ముమ్మాటికి తప్పే. ఎవరికి తెలుసు ఆ అమ్మాయి ఫ్రెండ్కి అసలు ఆమె ప్రేమ విషయం తెలుసో లేదో అంటుంది బిందు. మేబీ దేవుడు కూడా ఇలానే ఆలోచించుంటాడక్క, అందుకే ఆ అమ్మాయికి వాళ్ళని విడదీసే అవకాశం లేకుండా చేశాడు. కానీ ఆ అమ్మాయి జీవితంలోకి కొత్త సమస్య వచ్చింది అని చెబుతుంది వైషు. ఏంటా సమస్య అని అడుగుతుంది బిందు. ఆ అమ్మాయికి ఇంకో అబ్బాయి కూడా తెలుసు. ఆ అబ్బాయిని తన బెస్ట్ ఫ్రెండ్లా భావిస్తుంది ఆమె. చిన్నప్పటి నుంచి అతనంటే ఆ అమ్మాయికి ఇష్టం. ఎవరు తనతో ఉన్నా లేకున్నా ఆ అబ్బాయి తనతో లేకుంటే మాత్రం పిచ్చిదైపోతుంది. ఆ అబ్బాయి కూడా ఆ అమ్మాయిని మంచిగా చూసుకుంటాడు, యువరాణిలా చూసుకుంటాడు. ఆమె ఎంత అల్లరి చేసినా భరిస్తాడు. అలా ఉన్న వాళ్ళ లైఫ్లోకి ఇంకో అమ్మాయి ఎంటర్ అయ్యింది. ఆ కొత్త అమ్మాయి వచ్చినప్పటి నుంచి నా ఫ్రెండ్కి ఆమె మీద జెలసీ మొదలయ్యింది.
అబ్బాయి ఆ కొత్త అమ్మాయికి కొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చినా నా ఫ్రెండ్ తట్టుకోలేకపోయేది. ఏడుపొచ్చేసేది తనకి. అలా ఒకరోజు ఆ కొత్తగా వచ్చిన అమ్మాయి ఆ అబ్బాయికి ప్రపోజ్ చేసింది. ఆ విషయం తెలిసి నా ఫ్రెండ్ బాగా ఏడ్చింది. కానీ ఎందుకో తనకే అర్థం కావడం లేదంట. ఆ అబ్బాయి మీద నా ఫ్రెండ్కి ఉన్న ఫీలింగ్స్ ఏంటో నాకు కూడా అర్థం కావడం లేదక్కా, నీకేమైనా అర్థమైందా అని అడుగుతుంది వైషు. నీ ఫ్రెండ్కి తను ప్రేమించాను అని అనుకున్న అతని మీద ఉన్నది కేవలం ఆ వయసులో ఉండే ఇష్టం మాత్రమే. కానీ ఆమె ఫ్రెండ్ మీద తనే గ్రహించలేనంత ప్రేమ ఉందని నాకు అర్థమైంది అని చెబుతుంది బిందు.
ఇప్పుడు ఇంకా అమ్మాయికి ఏ ప్రేమ దక్కకుండా పోతుంది కదక్క. కొత్తగా వచ్చిన అమ్మాయి ప్రేమని ఆ అబ్బాయి యాక్సెప్ట్ చేస్తే ఆ అబ్బాయి కూడా దూరంగా వెళ్ళిపోతాడు కదా, ఇంకా అప్పుడు ఆ అమ్మాయి ఒంటరిగా అయిపోతుంది కదా అని అంటుంది వైషు. అలా ఏం కాదు వైషు, ఆ అబ్బాయి నిజంగా ఆమె మీద ప్రేమ చూపించి ఉంటే, ఆ ప్రేమలో నిజం ఉంటే ఆమె కోసం కొత్తగా వచ్చిన అమ్మాయిని రిజెక్ట్ చేస్తాడు అని చెబుతుంది బిందు. నిజంగానా అని సంతోషంగా అడుగుతుంది వైషు. హా అని ఈ విషయం గురించి ఆలోచిస్తూ నీ మైండ్ పాడు చేసుకున్నావా అని అడుగుతుంది బిందు. హా అంటుంది వైషు. పిచ్చి పిల్ల, ఇంకెప్పుడు వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో ఏంటో అని భయపడి నీ మైండ్ పాడు చేసుకోకు, రా వచ్చి డిన్నర్ చేయని అంటుంది బిందు. ఈ పూటకి నువ్వు నాకు తినిపిస్తావా అక్క అని అడుగుతుంది వైషు. సరే అని అక్కడి నుంచి లేచి బయటకు వెళ్తుంది బిందు. వైషు ఏది బిందు అని అడుగుతారు అర్చన. తను రూమ్లో తింటానంటుంది అత్తయ్య, నన్ను తినిపించమని అడుగుతుంది. మీరు తింటూ ఉండండి, నేను వెళ్ళి వైషుకి భోజనం పెట్టి వస్తాను అని చెప్పి వైషు కోసం ప్లేట్లో భోజనం పెట్టుకొని గదిలోకి తీసుకొని వెళ్తుంది బిందు. అక్క చేత్తో అన్నం తింటుంటే తల్లి చేతి గోరుముద్దలే తిన్నట్లు అనిపిస్తుంటే ఇంకా చాలక్క అంటుంది వైషు. ఇంకా రెండు ముద్దలే అని ఆ కొంచెం కూడా తినిపించి వాటర్ గ్లాస్ ఇస్తుంది బిందు. వాటర్ తాగి తిరిగి గ్లాస్ బిందుకిచ్చేస్తుంది వైషు. సరే ఇంకా ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా పడుకో అని చెప్పి పైకి లేస్తుంది బిందు. అక్క అని పిలుస్తుంది వైషు. ఏమ్మా అంటుంది బిందు. నువ్వు ఫస్ట్ నుంచి నాతో ఇలా ఎందుకు ఉండలేదు అని అడుగుతుంది వైషు. నేనెప్పుడూ మీకు దగ్గరగానే ఉండాలనుకునేదాన్ని వైషు, కానీ మీరు మీ ప్రపంచంలో ఉండేవారు అని చెబుతుంది బిందు. సారీ అక్క అని చెబుతుంది వైషు. ఎందుకు అని అడుగుతుంది బిందు. నువ్వేమో నాకు ఒక అమ్మలా ఉండాలనుకుంటావు, బావేమో నన్ను ఒక చిన్న పిల్లలా ట్రీట్ చేస్తున్నారు. నా అర్థం లేని పంతంతో మీ ఇద్దరిని విడదీయాలని నేను అనుకున్నాను కదా అందుకు అని మనసులో అనుకుని, చిన్నప్పటి నుంచి నిన్ను అంతగా పట్టించుకునే దాన్ని కాదు కదా, ఎప్పుడు నువ్వు మౌడిగా ఉంటావని ఎక్కిరించేదాన్ని అందుకు అని చెబుతుంది వైషు. జరిగిన వాటి గురించి వదిలే వైషు, నేను అవేమీ మనసుకు తీసుకోలేదు. ఇప్పుడు నువ్వు నాతో ఎలా ఉంటున్నావో అదే నాకు ముఖ్యం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది బిందు. ఇక విశ్వ గురించి ఆలోచిస్తూ ఏ అర్ధరాత్రికో నిద్రలోకి జారుకుంటుంది వైషు. వాటర్ బాటిల్తో గదిలోకి వచ్చిన బిందుని చూసి తిన్నావా అని అడుగుతాడు హిమాంష్. హా అని పిల్లలని ఒకసారి చూసి బెడ్ మీదకి వెళ్ళి పడుకుంటుంది బిందు. వైషు ఎందుకు అలా ఉందో చెప్పిందా అని అడుగుతాడు హిమాంష్. హా, అది వాళ్ళ ఫ్రెండ్ కోసం ఏదో ఆలోచిస్తూ అలా ఉంది అని చెప్పి కళ్ళు మూసుకుంటుంది బిందు. హిమాంష్ కూడా కళ్ళు మూసుకొని నిద్రపోతూ ఉంటాడు. కాసేపటికి బాబు నిద్రలేచి ఏడవటం మొదలు పెడతాడు. వాడి ఏడుపు వినిపించి నిద్రలేచిన బిందు వాడిని ఎత్తుకొని బాల్కనీలోకి వెళ్తుంది. హిమాంష్ కూడా నిద్రలేచి బాల్కనీలోకి వెళ్ళి ఏమైంది బిందు, బాబు ఎందుకు ఏడుస్తున్నాడు అని అడుగుతాడు.
ఏమో నాకు కూడా తెలియడం లేదని చెప్పి వాడికి బాటిల్తో పాలు పడుతూ ఏడుపు ఆపించడానికి ట్రై చేస్తుంది బిందు. పోనీ అమ్మని లేపనా అని అడుగుతాడు హిమాన్ష్. వద్దులేండి, ఇప్పటికే అత్తయ్య ఇంటిలో పనితో అలసిపోయి ఉంటారు, ఈ టైంలో లేపి ఇబ్బంది పెట్టడం ఎందుకు అంటుంది బిందు. పోనీ ఏదైనా పాట పాడు, నిద్రపోతాడు అని చెబుతాడు హిమాన్ష్. నాకేం వచ్చు, నాకు అలాంటి పాటలు ఏం రావని అంటుంది బిందు. ఏదో ఒక మూవీస్లో వినుంటావు కదా, అలా ఏమైనా పాడని చెప్తాడు హిమాన్ష్. మూవీస్ నేనెప్పుడు అంతగా చూడలేదు. హా, మా నాన్నమ్మ పాటలు వినేది, అందులో ఏమైనా పాడతాను అంటుంది బిందు. సరే పాడని చెప్పి కుర్చీలో కూర్చుంటాడు హిమాన్ష్. సరే అని బిందు ఒక పాట పాడుతుంది. బిందు పాట నచ్చో లేదంటే వాడు కడుపు నిండటం వల్ల బాబు ప్రశాంతంగా నిద్రపోతే తన ఎదురుగా కూర్చుని నిద్రపోతున్న భర్తని చూసి నవ్వి, బుజ్జికన్నా మీ పెదనాన్న కూడా చిన్న బాబులా ఎలా నిద్రపోతున్నాడో చూడని చెప్పి బాబుని లోపలికి తీసుకుని వెళ్ళి ఉయ్యాలలో వేసి తన ఫోన్ తీసుకొచ్చి హిమాన్ష్ని కొన్ని ఫోటోలు తీస్తుంది బిందు. ఫ్లాష్ లైట్కి మెలకువ రావడంతో కళ్ళు తెరిచి చూస్తాడు హిమాన్ష్. వెంటనే ఫోన్ దాచేస్తుంది బిందు. బాబు నిద్రపోయాడా అని అడుగుతాడు హిమాన్ష్. హా, మీరు కూడా లోపలికి వస్తే ఇంకా పడుకుందాం అంటుంది బిందు. సరే అని నిద్ర కళ్ళ మీద తూగుతూ ఇంట్లోకి వెళ్తాడు హిమాన్ష్. బాల్కనీ డోర్ క్లోజ్ చేసి బెడ్ మీద పడుకుంటుంది బిందు. మరుసటి రోజు సోఫీ నిద్ర లేవకముందే వైషు కోసం హిమాన్ష్ ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతాడు విశ్వ. అదంతా గమనించి తన గదిలోకి వెళ్ళిన సోఫీ పెద్దగా అరుస్తుంది. కంగారుగా ఆమె గదిలోకి వెళ్ళిన విశ్వ, ఏమైంది సోఫీ, ఎందుకు అలా అరిచావని అడుగుతాడు. వాష్రూమ్కి వెళ్ళి వస్తుంటే కాలు స్లిప్ అయి పడ్డాను విశ్వ, ఈ లెగ్ చాలా పెయిన్గా ఉందని ఏడుపు నటిస్తూ చెబుతుంది సోఫీ. అవునా, అయితే డాక్టర్ దగ్గరికి వెళ్దామా అని అడుగుతాడు విశ్వ. అప్పుడే వద్దు విశ్వ, ముందు ఏమైనా పెయిన్ కిల్లర్స్ ఉంటే ఇవ్వు, అవి వేసుకుంటాను, అప్పటికి నొప్పి తగ్గకపోతే అప్పుడు హాస్పిటల్కి వెళదాం అంటుంది సోఫీ. దగ్గరలో మెడికల్ షాప్స్ ఉన్నాయేమో చూసి తీసుకొస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయటకు వెళ్తాడు విశ్వ. అప్పుడే హిమాన్ష్తో కలిసి అపార్ట్మెంట్ దగ్గరకు వస్తుంది వైషు. వైషు, నువ్వు వెళ్ళి నీ బుక్స్ తెచ్చుకో, నేను ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటానని చెప్తాడు. సరే బావా అని లిఫ్ట్ ద్వారా పైకి వెళ్ళిన వైషు భయంగానే ఫ్లాట్లోకి ఎంటర్ అవుతుంది. విశ్వ ఎక్కడ కనిపించకపోవడంతో నేరుగా అతని రూమ్లోకి వెళ్ళిన వైషు తన థింగ్స్ అలాగే ఫోన్ అన్ని బ్యాగ్లో పెట్టుకొని బయటకు వస్తుంది. వైషు వచ్చేసరికి హాల్లో ఆమె కోసం నిలబడి ఉంటుంది సోఫీ. సోఫీని చూసి విశ్వ ఎక్కడా అని అడుగుతుంది వైషు. బయటకు వెళ్ళాడని చెబుతుంది సోఫీ. నేను వచ్చి నా థింగ్స్ తీసుకొని వెళ్ళానని చెప్పు అని చెబుతుంది వైషు. చెబుతానులే, కానీ నిన్న నైట్ ఏం జరిగిందో నన్ను అడగవా అంటుంది సోఫీ. ఏమై ఉంటుంది, విశ్వ నిన్ను రిజెక్ట్ చేసి ఉంటాడు అని చెబుతుంది వైషు. లేదు వైషు, నిన్న నైట్ నేను ప్రపోజ్ చేశాక తను ఓకే చేశాడు అంటుంది సోఫీ.
నేను జెలస్ ఫీల్ అవ్వాలనే కదా నువ్వు ఇలా అబద్ధం చెప్తున్నావు అని అడుగుతుంది వైషు. లేదు వైషు, నేను నిజంగానే చెప్తున్నాను. విశ్వ నా లవ్ని యాక్సెప్ట్ చేశాడు. త్వరలోనే మీ పెద్దవాళ్ళతో మా విషయం చెప్పి మ్యారేజ్కి ఏర్పాటు చేస్తానని చెప్పాడు. అండ్ మ్యారేజ్ తర్వాత మేమిద్దరం కలిసి ఆస్ట్రేలియా వెళ్ళిపోయే ప్లాన్లో ఉన్నాడని చెబుతుంది సోఫీ. సోఫీ అంత కాన్ఫిడెంట్గా చెప్పేసరికి అది నిజమే అని నమ్మిన వైషు మనసు ఇంకోసారి గాయపడుతుంది. కన్నీళ్లతో తన ముందు నుంచి వెళ్ళిపోతున్న వైషు వైపు నవ్వుతూ చూస్తుంది సోఫీ. లిఫ్ట్ ద్వారా కిందికెళ్ళిన వైషు హిమాంష్ని చూసి కళ్ళు తుడుచుకొని వెళ్ళి కారులో కూర్చుంటుంది. ఇంక వెళదామా అని అడుగుతాడు హిమాంష్. బావా, నాకు తలనొప్పిగా ఉంది, ఈ రోజుకి కాలేజీకి వెళ్ళలేను, ప్లీజ్ ఏమనుకోకుండా నన్ను మళ్ళీ ఇంటి దగ్గర దించేస్తావా అని అడుగుతుంది వైషు. హెల్త్ బాగోకపోతే వద్దులే అని కార్ తిప్పి మళ్ళీ ఇంటి వైపు పోనిస్తాడు హిమాంష్. ఇక విశ్వ తిరిగి ఫ్లాట్కి వచ్చేసరికి హాల్లో ఉంటుంది సోఫీ. హాల్లో ఉన్న సోఫీని చూసి ఇక్కడికి ఎందుకు వచ్చావు సోఫీ అని అడుగుతాడు విశ్వ. నువ్వు వెళ్ళాక వైషు ఇక్కడికి వచ్చింది విశ్వ, ఎందుకు అంత సడన్గా వెళ్ళిపోయావని అడిగాను. నీకెందుకు అని నీ రూమ్లోకి వెళ్ళి తన థింగ్స్ అన్నీ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోతుంటే కనీసం విశ్వ వచ్చే వరకైనా ఉండు వైషు, అతనితో మాట్లాడి వెళ్ళు అని చెప్పి అడ్డుకున్నాను. కానీ వైషు నా మాట వినకుండా మాట్లాడాలి అనుకుంటే అతనే నా దగ్గరకు వస్తాడు, నాకు ఇప్పుడు టైం లేదని చెప్పి వెళ్ళిపోయింది అని బాధ నటిస్తూ చెబుతుంది సోఫీ. అసలు వైషు ఎందుకు ఇలా మొండిగా బిహేవ్ చేస్తుందో నాకు అర్థం కావడం లేదంటాడు విశ్వ. నువ్వు ఒకసారి వెళ్ళి తనతో మాట్లాడి ఏమైందో కనుక్కో విశ్వ అని చెబుతుంది సోఫీ. ఇప్పుడు కాదు, ఈవినింగ్ కాలేజ్ వదిలే టైంకి వెళ్తాను అని బ్రేక్ఫాస్ట్ చేసి రెడీ చేసి సోఫీకి ఇస్తాడు విశ్వ. బ్రేక్ఫాస్ట్ చేశాక విశ్వ ఇచ్చిన టాబ్లెట్ని మింగకుండా అతను చూడని టైంలో బయటకు విసిరేస్తుంది సోఫీ. సరే నువ్వు ఇంకా రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి బయలుదేరుతాను, నాకు వర్క్ ఉందని అంటాడు విశ్వ. సరే అంటుంది సోఫీ. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.